ప్రపంచ జానపద దినోత్సవం సందర్భంగా కలెక్టరేట్ నుంచి బాలాజీ చెరువు సెంటర్ వరకు నిర్వహించిన వివిధ రకాల జానపద కళాకారుల ర్యాలీని జిల్లా రెవెన్యూ అధికారి డాక్టర్ తిప్పే నాయక్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా డిఆర్ఓ తిప్పే నాయక్ మాట్లాడుతూ ప్రస్తుత ఆధునిక కాలంలో సినిమాలు, సోషల్ మీడియా మాధ్యమాలు విస్తృతంగా అభివృద్ధి చెందాయని, అవి రాకముందు జానపద కళల ద్వారానే ప్రజలు ఆనందాన్ని పొందేవారని అన్నారు. మరుగున పడుతున్న జానపద కళలను వెలుగులోనికి తీసుకురావడం అభినందనీయమని అన్నారు. ప్రతి సంవత్సరం ఇలాంటి జానపద ఉత్సవాలు నిర్వహించడం ద్వారా జానపద కళలను ప్రజల హృదయాల్లో సజీవంగా ఉంచే అవకాశం కలుగుతుందని ఆయన అన్నారు. ఈ సందర్భంగా కళాకారులందరికీ జానపద దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. జిల్లా సమాచార శాఖ డిప్యూటీ డైరెక్టర్ డి నాగార్జున మాట్లాడుతూ జానపద కళల పట్ల ప్రజల్లో అవగాహన, ఆసక్తి కల్పించే ఉద్దేశ్యంతో ప్రపంచ జానపద దినోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరిగిందన్నారు. మరుగున పడిపోతున్న కళలను వెలుగులోనికి తీసుకురావాలనే సదుద్దేశ్యంతో కళాకారులు ఈ ర్యాలీని చేపట్టడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లాలో ఉన్న వివిధ జానపద కళారూపాలు తోలుబొమ్మలాట, తంబూరా, వీధి నాటకం, జముకుల కథ, రామాయణం, మహాభారతం వివరించే వివిధ రకాల కళారూపాలతో భారీ ఎత్తున ప్రదర్శన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జానపద కళాకారుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఎల్ఎన్ కృష్ణబాబు, కాకినాడ జిల్లా అధ్యక్షులు వీరనాల కృష్ణ, ప్రధాన కార్యదర్శి తోట పవన్ కుమార్, జిల్లా కోశాధికారిగా వేర్నెల ప్రకాష్ రాజు, గౌరవ అధ్యక్షుడు పుల్లారావు, ముఖ్య సలహాదారు వెంకటేశ్వరరావు, ఏడుకొండలు, తోట బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
మరి నారు వేసే అక్కలు, గట్టుకొట్టే అన్నల్లో పుట్టినటువంటి ఈ జానపదం ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో ఊగరండో యమ్మ ఉయ్యాల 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 ఆ ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో ఊగరండో యమ్మ ఉయ్యాల అమ్మ గొప్పోడిలో గుళ్ళు ఉయ్యాలో పచ్చగా ఉండాలి ఉయ్యాల, గొప్పోడిలో గుళ్ళు ఉయ్యాలో పచ్చగా ఉండాలి ఉయ్యాల, మా పేదోళ్ళ గుడిసెలో ఉయ్యాలో పస్తులే పోవాలి ఉయ్యాల, ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాల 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 ఉయ్యాలో ఊగరండో యమ్మ. అమ్మ కోట్లు కోడేసొకడు ఉయ్యాలో, కోట్లు కోడేసొకడు ఉయ్యాలో, కొడుకు చేతిలో తెచ్చే ఉయ్యాల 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 ఉయ్యాలో ఊగరండో యమ్మ ఉయ్యాల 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 ఉయ్యాలో ఊగరండో యమ్మ కోట్లు మా.
అందరికీ నమస్కారం. ప్రపంచ జానపద దినోత్సవం సందర్భంగా ఈరోజు కళాకారులతో కలెక్టరేట్ నుండి మన బాలాజీ చెరువు వరకు ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఈ జానపద కళల పట్ల ప్రజల్లో అవగాహన కల్పించి మరుగున పడిపోతున్న కళలను వెలుగులోకి తీసుకురావాలనే సదుద్దేశంతో ఈరోజు కళాకారులు దీన్ని చేపట్టడం జరిగింది. దీనికి మనమంతా సహృదయంతో సహకరించి ఈ కళలను ప్రోత్సహించాలని నేను మనసారా కోరుకుంటూ కళాకారుల్ని అభినందిస్తున్నాను.
జాతీయ జానపద దినోత్సవము అనేది జరుపుకోవడం అనేది చాలా సంతోషించదగ్గ విషయము. ఎందుకంటే మనకు ఈ సినిమా మాధ్యమాలు కానీ కొత్త కొత్త ఈ మీడియా సంబంధించినటువంటి అభివృద్ధి చెందక మునుపు, ఇంతకు మునుపు పాతకాలంలో గ్రామాల్లో ఈ జానపద కళనే వాళ్ళను ఎంటర్టైన్మెంట్, దీనికి మించిన ఎంటర్టైన్మెంట్ ఏదీ లేదు. సో తర్వాత చాలా రకాలుగా సినిమా మాధ్యమాలు రావడం, రకరకాల ఎలక్ట్రానిక్ డెవలప్మెంట్ కావడంతో ఇంట్లోనే టీవీలు, తర్వాత ఇవన్నీ వచ్చిన తర్వాత వీటి యొక్క మరుగున పడిపోతున్నాయేమో అనేటువంటి భావన కలిగింది. అయితే ఇది సంవత్సరానికి ఒకసారైనా ఈ కార్యక్రమం చేపట్టడం ద్వారా మన యొక్క జానపద కళలను సజీవంగా ఉంచుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. సో కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకోవడం అనేది చాలా ముదావహము. అందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సో ఇది మనం మన మనసులో నింపుకోవాలా, అదేవిధంగా మనం కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉందని తెలియజేస్తున్నాను.